హాయ్, నేను సంధ్య. ఇప్పటి వరకు మనం భారతదేశ చరిత్రను తప్పుగా చదువుకున్నామా? చరిత్రను తిరిగి రాసుకోవాల్సిన పరిస్థితి వస్తోందా? మన రాష్ట్రంలో మెదక్ జిల్లా కొండాపూర్ గ్రామం వల్ల భవిష్యత్తులో వందల ఏళ్ల నాటి చరిత్ర కళ్లకు కట్టే వీలుందా? పురాతత్వ శాస్త్రవేత్తల పరిశోధనల్లో బయటపడుతున్న పూర్వపు ఆనవాళ్లు చరిత్రకారుల్ని సైతం తికమక పెడుతున్నాయి. మరో చరిత్రకు ఇది నాంది పలకనుందని సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు పరిశోధకులు. ఇంతకు మెదక్ జిల్లా కొండాపూర్లో ఏం జరుగుతోంది? 100 ఏళ్లకు ముందే భారతదేశం సంస్కృతి సంప్రదాయాల పరంగా ఊహించని పురోభివృద్ధిని సాధించిందా? మత సామరస్యానికి ప్రతీకగా 2000 ఏళ్లకు ముందే ఇక్కడ గొప్ప నాగరికత ఉండేదా? ఇలాంటి కొత్త ప్రశ్నలు లేవనెత్తాల్సిన పరిస్థితి వచ్చింది. మన రాష్ట్రంలోని మెదక్ జిల్లాలో పురాతత్వ శాస్త్రవేత్తలు జరుపుతున్న తవ్వకాల ఆధారాలను బట్టి చరిత్ర రూపురేఖల్ని మార్చి చెప్పాల్సిన అవసరం రానుంది. నిర్విఘ్నంగా సాగుతున్న ఈ పురాతన ప్రాంత పరిశోధన కొత్త విషయాలను ఆవిష్కరించి చరిత్రకారుల్ని సైతం ఆశ్చర్యంలో ముంచెత్తుతోంది.
ఇది మెదక్ జిల్లా కొండాపూర్. 2000 సంవత్సరాల క్రితమే ఇక్కడ గొప్ప సంస్కృతి పరిడివిల్లింది. ఆ చరిత్ర ఆనవాళ్లను పట్టించుకునేందుకే ఇక్కడ పురావస్తు శాఖ తవ్వకాలు ప్రారంభించింది. అదేంటో మీరే చూడండి.
ఇది మన రాష్ట్రంలోని మెదక్ జిల్లా కొండాపూర్ గ్రామ శివారు ప్రాంతం. ఇక్కడ 2 ఏళ్లుగా భూమిని తవ్వుతూనే ఉన్నారు. ఇక ముందు కూడా కొన్నేళ్ల పాటు పరిశోధనలు చేస్తూనే ఉంటారు. ఎందుకంటే ఇది అతి పురాతనమైన ప్రాంతం. ఇక్కడ దొరికే వస్తువులు చరిత్రను కాస్త మార్చే ఆధారాలుగా మారాయి. పురాతత్వ శాస్త్రవేత్తలు, చరిత్రకారులు చెప్పే సత్యాల ఆధారంగానే మన చరిత్రను పరిశీలిస్తున్నాం. కానీ కొండాపూర్లో జరుగుతున్న తవ్వకాలు ఇంతకు ముందు తెలిసిన వాస్తవాలను కూడా మార్చే ప్రయత్నం చేస్తున్నాయి. 80 ఎకరాల్లో పురాతత్వ శాఖ 2 ఏళ్లకు పైగానే ఇక్కడ పరిశోధనల్ని ఉధృతం చేసింది. మొదటి నుంచే ఇక్కడ దొరికే ఆనవాళ్లు చరిత్రకారుల బుర్రకు పనిపెడుతుంటే శాస్త్రవేత్తల్ని ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. అప్పటికే ఆధునికతను చాటే ఆయుధాలు, పరిశ్రమలు, వ్యాపార సంస్థలు ఉండేవని విశాలమైన ప్రాంతంలో జరిపిన తవ్వకాలు చెబుతున్నాయి.
2000 ఏళ్లకు ముందే కొండాపూర్ ప్రాంతం గొప్ప వర్తక, వాణిజ్య, ఆధ్యాత్మిక కేంద్రంగా విలసిల్లిందని తెలుస్తోంది. శాతవాహన రాజులైన గౌతమీపుత్ర శాతకర్ణి, శ్రీ శాతకర్ణి కాలంగా ఇప్పటికి లభించిన ఆధారాల ద్వారా తెలుస్తోంది. శాతవాహనులు దక్షిణ మరియు మధ్య భారతదేశాన్ని ధరణికోట ఇంకా జున్నాల నుంచి పరిపాలించారు. క్రీస్తుపూర్వం 230లో మొదలైన వీరి పరిపాలన సుమారు 450 ఏళ్లు కొనసాగింది. ప్రస్తుతం కొండాపూర్ తవ్వకాలు ఇప్పటి చరిత్ర కంటే కూడా ఎంతో వేగవంతమైన అభివృద్ధికి సాక్ష్యంగా నిలుస్తున్నాయి.
బ్రిటిష్ వాళ్ల కాలంలోనే కొండాపూర్ ప్రాంతంపై పరిశోధనలు జరిగాయి. కానీ అప్పటికే స్వాతంత్ర్య పోరాటం లాంటి అనేక ఘట్టాలు చోటు చేసుకోవడంతో మధ్యలోనే ఆగిపోయాయి. తిరిగి చాన్నాళ్ల వరకు ఈ ప్రాంతంపై పరిశోధనలు చేయాలన్న ఆలోచనలు రాలేదు. పురాతత్వ శాస్త్రవేత్తల దృష్టి మళ్లీ ఇప్పుడు ఆ అపురూపమైన ప్రాచీన ప్రాంతంపై పడింది.
గతం గతహ అనుకుంటే అడుగు ముందుకేయలేం. గతించినటువంటి చరిత్రను మన కళ్ళ ముందుంచేందుకు పురావస్తు శాఖ చేస్తున్న సేవ అంతా ఇంత కాదు. అది మరింత విస్తృతమై గొప్ప చరిత్ర ఆవిష్కరించబడాలని కోరుకుందాం.
స్వాతంత్ర్యానికి ముందే 1941లో ప్రఖ్యాత పురాతత్వ పరిశోధకుడు అస్దాని ఈ ప్రాంత ప్రాధాన్యాన్ని గుర్తించి తవ్వకాలు జరిపాడు. ఆయన దీన్ని బౌద్ధారామంగా తేల్చాడు. కానీ రెండేళ్లకు ముందు నుంచే ప్రారంభమైన తవ్వకాల్లో లభించిన ఆధారాలు ఇది బౌద్ధారామమే కాక ప్రత్యేక వాణిజ్య కేంద్రమని, హిందువుల గుళ్ళు, గోపురాల వంటి నిర్మాణాలు కనిపించడం వల్ల ఇక్కడ భిన్న సంస్కృతి ఉండేదని తెలుస్తోంది.
ఈ సైట్ నుంచి ప్రీవియస్లీ ఎప్పుడు అంటే Doctor G Yazdani ఈ సైట్ని కనుక్కున్నారనమాట. ప్రీ ఇండిపెండెన్స్ టైంలో he has excavated this site, అంటే sporadically excavated. He's the great personality, expose this site as the very ancient site and early historic site.
సో ఈ సైట్లో మేము అందుకే after 70 years Archaeological Survey of India taken up this work. The whole area is just 81 acres of land, comes under the jurisdiction of Hyderabad Circle, Archaeological Survey of India. మేము ఎందుకు why taking this as the thing, ఇది చాలా కన్ఫ్యూజన్ అన్నమాట. శాతవాహన పీరియడ్ అయినా కూడా శాతవాహన కింగ్స్ పురాణాస్ ఏం చెప్తుందంటే 30 కింగ్స్ అంటున్నారు ఒక set of scholars, another set of scholars 17 kings అంటున్నారు. So we wanted to know what is the stratigraphical position of this site, అదే అనమాట మొదలు.
80 ఎకరాల్లో ఇంకా 10 సంవత్సరాల పాటు నిరాటంకంగా తవ్వకాలు జరిపితే గాని అసలు విషయాలు పూర్తిగా బయటపడే అవకాశం లేదని రీసెర్చ్ విభాగం స్పష్టం చేస్తుంది. చరిత్ర మొత్తం తెలుసుకోవాలంటే ఇప్పటికే ఎన్నో అనుమానాలు కలుగుతున్నాయని, అసదాని నుంచి ఇప్పటి వరకు జరిపిన తవ్వకాల్లో తికమక పెట్టే ఆధారాలు బోలెడు బయటపడినట్లు చెబుతున్నారు. బౌద్ధారామమని ఒకరు, హిందూ సంస్కృతికి చెందిన ఆనవాళ్లతో పాటు మరెన్నో ఆసక్తికరమైన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి.
ఈ ప్రాంతంపై మరిన్ని విశేషాలను తెలుసుకునే ముందు చిన్న బ్రేక్ తీసుకుందాం.
చిట్టు చిట్టు.
Welcome back. ఓ ప్రాంతంపై అధ్యయనం చేసి కొత్త విషయాలను బయటి ప్రపంచానికి తెలపడం అంటే సామాన్యమైన విషయం కాదు. అదెంతో ఖర్చుతో శ్రమతో కూడుకున్న వ్యవహారం. కానీ మన సైంటిస్టులు కొండాపూర్ ప్రాంతంపై పట్టు వదలలేదు. ఇంకో 10 ఏళ్లు పట్టినా సరే ఎలాగైనా ఈ చరిత్ర అంతు చూడాల్సిందేనని పట్టుదలతో ఉన్నారు.
ప్రస్తుతం మొత్తం ప్రాంతాన్ని 3 సెక్టార్లుగా చేసి తవ్వకాలు జరుపుతున్నారు. ప్రతిరోజు 60 మందికి పైగా కూలీలు, 15 మంది టెక్నికల్ సిబ్బంది ఈ తవ్వకాల్లో పాల్గొంటున్నారు. అణువణువును అత్యంత జాగ్రత్తగా పరిశీలించి పరిశోధనల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఇందులో ఓ గుడి, అగ్నిగుండం, వందల రకాల నాణ్యాలు, మరెన్నో వివిధ రకాల పాత్రలు దొరికాయి. వీటన్నింటినీ బట్టి ఇదో అద్భుతమైన ట్రేడ్ సెంటర్ గాను, నాణ్యాల తయారీ కర్మాగారంగాను పురాతత్వ శాస్త్రవేత్తలు భావిస్తున్నారు.
ఆ తవ్వకాల బయట చాలా ఇంట్రెస్టింగ్ థింగ్స్ వచ్చింది బయట. అదేంటంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు సర్కులర్ స్ట్రక్చర్స్, దానికి rectangular chambers also there. And దాని తర్వాత కనుక ఫైర్ అల్టార్స్ అనేది యజ్ఞం చేసిన యజ్ఞగుండాలు అండ్ డిఫరెంట్ షేప్స్. ఒకటేమో డబుల్ టైప్ షేప్, ఇంకొకటి ఏమో ట్రయాంగులర్ అనమాట. సో ఇది అది మాత్రం కాదు, దీని ఈ ఏరియాలో మాకు చాలా ఆధారాలు అంటే స్పేర్ రోడ్స్, కత్తిలు ఇవన్నీ కూడా దొరికినాయి. అపార్ట్ ఫ్రమ్ that ఈ టెంపుల్ ఏరియాలో I can say this is Brahmanical cult నేను చెప్పగలను. ఎందుకంటే యజ్దాని చెప్పినట్టు this Buddhist site అన్నారు. ఈ 81 ఏకర్స్ ఆఫ్ ల్యాండ్లో బుద్ధి సైట్ కూడా ఉండుండొచ్చు ఎక్కడ ఆయన చేసింది. But where I'm digging here అంటే western extreme of the mine temple area, and plus so many animal bones are finding. అవి ఆల్ సాక్రిఫైస్ యూజ్ చేస్తున్నారని అనిపిస్తుంది. Cut bones.
ఇది కేవలం దేశంలోని ప్రాంతాలతోనే వ్యాపార సంబంధాలు నెరపలేదట. వందల ఏళ్లకు ముందు నుంచే ఈజిప్ట్, రోమ్ లాంటి అద్భుతమైన నాగరికత గల ప్రదేశాలతో ఇక్కడ నుంచి వర్తక వాణిజ్య కార్యకలాపాలు జరిగాయని పరిశోధకులు చెబుతున్నారు.
ప్రధానంగా మేము ఐడెంటిఫై చేసింది ఇక్కడ మ్యాక్సిమం బీడ్స్, తర్వాత కాయిన్స్ అనేటువంటి ఎక్కువగా లభిస్తున్నాయి. కాయిన్స్ మ్యాక్సిమం శాతవాహన పీరియడ్కి రిలేటెడ్గా సంబంధించిన కాయిన్స్ అయితే ఐడెంటిఫై చేయడం జరిగింది. పర్టికులర్గా ఎంటైర్ స్ట్రక్చర్, ఎంటైర్ ఎక్స్కవేషన్ గురించి ఇంకా ఫైనల్ కన్క్లూజన్స్కి అయితే ఇంకా మేము రాలేకపోయాము. So based on relating some literary evidences and archaeological evidences only we will come to a conclusion that what it could be. So presently coins ఎక్కువగా లభించడం బట్టి it could be a kind of factory site అని మేము అనుకుంటూ ఉన్నాము.
ఈ 2 ఏళ్లలో అక్కడ దొరికిన వస్తువులతో ఓ మ్యూజియాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పుడు చరిత్ర గతిని మార్చే వాస్తవాలకు కొండాపూర్ శివారు ప్రాంతం వేదికగా మారింది. వందల ఏళ్ల నాటి దేశ సంస్కృతిని, చరిత్రను కొత్త పుంతలు తొక్కించే దిశగా ఆనాటి ఆనవాళ్లు ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు చెబుతున్నాయి.
ఈ ప్రాంతంపై సమగ్రమైన పరిశోధన చేయడానికి ఇంకా నిధుల కొరత ఉందనేది నిపుణులు చెబుతున్న మాట. ఓ గొప్ప చారిత్రక ఆధారాలను వెలికితీసే క్రమంలో ఇలాంటి అడ్డంకులపైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. పరిశోధకులకు మరింత ప్రోత్సాహం అందిస్తే ఇది వేగవంతంగా లక్ష్యాన్ని పూర్తి చేసుకునే అవకాశం ఉంది.
మన దేశంలో, అందులోనూ మన రాష్ట్రంలో శాతవాహన కాలంలోనే ఇంత గొప్ప సంస్కృతి ఉండేదని చెబుతుండడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంటే, ఇక్కడ దొరికిన టెంపుల్ స్ట్రక్చర్ ఆధారాలు మన చరిత్రను మళ్లీ తిరగరాసుకోవాల్సిన అవసరాన్ని తేటతెల్లం చేస్తోంది.
మన చరిత్రలో 4వ శతాబ్దం నుంచి మాత్రమే ఆలయాల నిర్మాణం జరిగినట్లు చదువుకున్నాం. కానీ క్రీస్తు పూర్వం నుంచే దేశంలో ఆలయాలను, బౌద్ధారామాలను నిర్మించి మత సామరస్యాన్ని చాటారని తెలుస్తోంది.
ఈ టెంపుల్ ఆర్కిటెక్చర్ అనేది మనకి ఆల్ ఇండియా వైడ్గా చూస్తే 4th century ఏడీతో హిందూ టెంపుల్ అనేది అయినా బ్రాహ్మణికల్ వేదిక్ టెంపుల్ ఆర్కిటెక్చర్ అనేది స్టార్ట్ అవుతుంది. కానీ ఇక్కడ కొండాపూర్ ఇక్కడ లభించిన కాయిన్స్ అయినా, ఇక్కడ లభించిన పాటరీ, ఇక్కడ లభించిన ఏ వస్తువునైనా మనకి 1st century AD BC మధ్యకాలంలో చూపిస్తుంది. ఇది శాతవాహనులకు సంబంధించిన ట్రేడ్ సెంటర్గా వెలిసిల్లినట్లు ప్రతి ఒక్కరు అంగీకరిస్తున్నారు. యజ్దానిక్ పీరియడ్లో కూడా దీన్ని శాతవాహన ట్రేడ్ సెంటర్గా గుర్తించారు.
ఈ యొక్క కొండాపూర్ అనే ప్రాంతము మరి 2000 సంవత్సరాల క్రితం మన భారతదేశాన్ని పరిపాలించినటువంటి, ముఖ్యంగా మన ఆంధ్ర ప్రాంతాన్ని పరిపాలించినటువంటి శాతవాహనులకు ఒక ప్రముఖ వాణిజ్య కేంద్రంగా వెలసిల్లింది. ఇక్కడ దొరికినటువంటి నాణ్యాలు, అనేకమైనటువంటి వస్తువుల ద్వారా ఈ కొండాపూర్ అన్నది ఎంతో ప్రాముఖ్యత, వ్యాపారపరంగా ఎంతో ప్రాముఖ్యత కలిగింది. ఇక్కడ వ్యాపార కేంద్రమే కాకుండా ఇక్కడ అనేకమైనటువంటి వస్తువుల్ని ఇక్కడే ఉత్పత్తి చేయడం జరిగింది. ఇక్కడ ఉత్పత్తి చేసినటువంటి వస్తువుల్ని విదేశాలకు, అంటే రోమన్ దేశానికి ఎగుమతి చేసినట్లుగా ఇక్కడ దొరికినటువంటి నాణ్యాల ద్వారా మనకు అవగతము అవుతుంది.
రోజు ఏదో ఒక పాత్ర, లోహపు నాణ్యాలు దొరకడమే కాక కొత్త ఆకారాల్లో నిర్మాణాలు బయటపడుతున్నాయి. ఈ మధ్య జంతువుల అవశేషాలు బయటపడ్డాయి. జంతు బలులు లాంటి కార్యకలాపాలు ఇక్కడ జరిగినట్లు తెలుస్తోంది. గౌతమిపుత్ర శాతకర్ణి పరిపాలన, ఆనాటి నాణేలు, దానికి వాడిన ముడిసరుకు దొరికాయి.
ఫౌండ్ కాయిన్స్ అంటే ఇన్ డిఫరెంట్ మోడ్, అంటే మ్యానుఫ్యాక్చరింగ్ లెవెల్లో ఉండేది, మింట్, I mean mint చేసినది ఉండేది. అందుకంటే ఇది మింట్ కూడా ఉండొచ్చు అని మాకు అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే everywhere coins, and along with that మీకు we are getting slags అంటాము, iron slags, copper slags and even lead slags. That is, it shows all in the eastern side, south eastern side. There must be some factory. This a factory site also, not only trade center. Beads తయారు చేస్తున్నారు. కోలిన్ అనేది ఒక తయారు, kaolin means that is lime, దీనిలో లైమ్ పేస్ట్ బొమ్మలు తయారు చేయడం, బ్యూటిఫుల్ ఆల్ మోల్డెడ్ థింగ్స్ చేస్తున్నారు. It's everywhere we are getting. So it is really industrial site గా తయారు చేస్తున్నారు. కాయిన్ డెఫినెట్ జరుగుతున్నారు.
ఇన్ని విశేషాలతో కొండాపూర్ ప్రాంతం ఆనాటి నాగరికతను అద్దం పడుతున్నా కేంద్రం దీన్ని జాతీయ ప్రాజెక్టు కింద గుర్తించడం లేదు.
కాలగర్భంలో కలిసిపోయిన 2000 ఏళ్ల నాటి చరిత్రను మన కళ్ళకు కట్టేందుకు ఇక్కడ తవ్వకాలు జరుగుతున్నాయి. ఇది విజయవంతమై మరింత చరిత్ర మనకు అందుబాటులోకి రావాలని ఆశిద్దాం. కెమెరామెన్ కృష్ణతో PVRao, I news, Medak.